సీనియర్ పాత్రికేయులు, నలభై ఏడు సంవత్సరాల పాటు పత్రికా రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు తప్పని సుప్రీంకోర్టు తీర్పిస్తూ బెయిల్ మంజూరు చేయటం హర్షణీయం. Jana chaitanya vedika స్వాగతిస్తూ ఉంది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ యంత్రాంగం అధికార పార్టీ నేతలు ఏం చెప్తే చేసే ఒక ప్రైవేట్ సైన్యంగా మారి విచ్చలవిడిగా అక్రమ కేసులు పెడుతూ, అక్రమంగా అరెస్టులు చేస్తూ కోర్టు ముందు ఉంచుతున్న పరిస్థితిని గమనిస్తున్నాం. కేఎస్ఆర్ లైవ్ షోలో ఒక విశ్లేషకుడు అసభ్యకరమైన పదజాలాన్ని వాడటం Jana chaitanya vedika తీవ్రంగా ఖండిస్తుంది, తప్పని తెలియజేస్తుంది. కానీ వారి మీద కేసు పెట్టి వారిని అరెస్ట్ చేయాల్సింది పోయి ఆ లైవ్ షో నిర్వహిస్తున్న నిర్వాహకుడు కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమ కేసు పెట్టి తెలంగాణకి వెళ్ళి హైదరాబాద్లో తన ఇంట్లో మఫ్టీ పోలీసులు అరెస్ట్ చేయటం బాధాకరం. సుప్రీంకోర్టు ఈ విషయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఇలాంటి అక్రమ కేసులు పెట్టరాదని స్పష్టంగా చెప్పింది. కొమ్మినేని శ్రీనివాసరావుపై ఎలా కేసు పెడతారని ప్రశ్నించింది. వాక్ స్వాతంత్రాన్ని, పత్రికా స్వాతంత్రాన్ని, స్వేచ్ఛకి భంగం కలగకుండా ఉండాలని ఆ తీర్పు ద్వారా ప్రజలకి తెలియజేసింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం ప్రోత్సహించి మహిళల్ని సాక్షి కార్యాలయాలపై దాడుల్ని ప్రోత్సహించటం, అనేక చోట్ల దాడులు చేయటం, కార్యాలయాలని అనేక ధ్వంసం చేయటం, ముఖ్యంగా కార్యాలయం యొక్క నేమ్ బోర్డ్స్ని తొలగించటం, కార్యాలయాలు దూకి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేవి. అధికార పార్టీ ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదు. ఇలాంటి వాటి కోసం పోలీసుల్ని ఉపయోగించుకోకూడదు. పొదిల్లో టొబాకో రైతులకి మేలు చేయటం కోసం టొబాకో ప్లాట్ఫామ్కి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తున్నప్పుడు భద్రతా బాధ్యతను స్వీకరించాల్సిన పోలీస్ యంత్రాంగం సరైన భద్రత కల్పించకుండా మరొక వైపున నిరసన తెలియజేసే మహిళలకు భద్రత కల్పించి వారి చుట్టూ ఒక వలయంగా ఏర్పడి వారు నిరసన తెలియజేయడానికి ప్రోత్సహించటం, తద్వారా ఆ సందర్భంగా జరిగిన సంఘటనలు దురదృష్టకరం.
తెనాలిలో ముగ్గురు యువకుల్ని నిందితులనే పేరుతో బహిరంగంగా కొట్టడం, ప్రజలందరూ చూస్తుండగానే చాలా ఘోరంగా కొట్టడం, అది తప్పు కాదు, ఆ మాత్రం శిక్ష ఉండాలి అని హోంమంత్రి, ముఖ్యమంత్రులు, పోలీసు అధికారులు చెప్పటం చాలా హాస్యాస్పదం. సుప్రీంకోర్టు తీర్పు అనంతరమైన ఈ రాష్ట్రంలోని పోలీసు యంత్రాంగానికి కనువిప్పు కలుగుద్దని, మార్పు వస్తుందని Jana chaitanya vedika ఆశిస్తుంది.